వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరు జిల్లా ఆసుపత్రిలో రోజువారీగా పేషెంట్లను తీసుకురావడం, ఇక్కడ నుండి పేషెంట్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంటే గవర్నమెంట్ హైయర్ హాస్పిటళ్లకు తీసుకుని వెళ్లడంలో ప్రధాన భూమిక పోషిస్తున్న వన్ not eight వాహనములను ఆకస్మిక తనిఖీ నిర్వహించిన Rayalaseema regional manager Pavan, district manager Subrahmanyam, division incharge V Mahesh మరియు వారి సిబ్బంది. ఈ తనిఖీలో భాగంగా Malupu tv వారు పై అధికారులను కలిసి వన్ not eight వాహనాలలో చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న లోపాల గురించి వివరణ అడగగా డిస్టిక్ మేనేజర్ సుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతూ, దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో మొదలుపెట్టిన ఈ సేవలు నిరంతరం వీలైనంత వరకు అందరికీ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నాము. సమస్య ఎక్కడుందంటే, ఉదాహరణకు ప్రొద్దుటూరు నుండి ఒక సీరియస్ కేసు కడప రిమ్స్ హాస్పిటల్కు రెఫర్ చేస్తే కనీసం రాను పోను మూడు గంటల సమయం పడుతుంది. ఈ మూడు గంటల సమయము నిజంగా సీరియస్ పేషెంట్ అయితే ఆ పేషెంట్ ప్రాణాలు దక్కుతాయి. సీరియస్ లేని పేషెంట్లను స్థానిక ఆసుపత్రిలో వైద్యం చేయవచ్చు. అలా కాకుండా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు కూడా హయ్యర్ హాస్పిటల్కు రెఫర్ చేస్తే వాస్తవంగా ప్రాణహాని ఉన్న పేషెంట్కు మనము అందుబాటులో లేకుండా ఉంటే ప్రాణహాని జరిగే ప్రమాదము ఉండవచ్చు. రాష్ట్రంలో ఎక్కడైనా గమనించండి, ఏ చిన్న ప్రమాదం జరిగినా వన్ not eight కు ఫోన్ చేస్తారు. వన్ not eight సమయానికి రాకపోవడానికి పై తెలిపిన కారణమే. ఈ విషయాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకుని చిన్న చిన్న సమస్యలు జరిగినప్పుడు అందుబాటులో ప్రయాణ సౌకర్యం ఉన్నప్పుడు బాధ్యతతో వాటిని ఉపయోగించుకుంటే ఈ వన్ not eight వాహనాలు సమయానికి ప్రాణహాని ఉన్న పేషెంట్కు రెఫర్ అయినా ఆ హయ్యర్ హాస్పిటల్కు తీసుకుని వెళ్లి ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేస్తాయి. మా ఈ మాటలు ప్రజలు అర్థం ప్రజలు అర్థం చేసుకుని సహకరించాలని వారు కోరారు. ఈ వివరాలు మీ ఈ Malupu టీవీలో వీక్షించారు.
మరి ఇక్కడ రారు కదా మీరు. ఉమ్. మరి అంటే ఇక్కడ వరకు రారు కదా, మళ్ళీ మళ్ళీ ఎమర్జెన్సీ వస్తే అక్కడి నుంచి వెళ్ళిపోతారు కదా మీరు. మరి అది ప్రాబ్లం కదా అని చెప్పండి. లేదు అంటే లేదు అంటే ఈ టైంలో వాళ్ళకి ఇబ్బంది కాబట్టి మీరు వచ్చే వరకు మనకి తీసుకురావడానికి ఉండదు. దట్టు మధ్యలో కేసు వచ్చిందంటే మళ్ళీ అది కూడా ఉండదు. మళ్ళీ మళ్ళీ కేసు వచ్చినా మీరు కూడా అదే కదా.
డిస్ట్రిక్ట్ మేనేజర్ గారు సుబ్రహ్మణ్యం గారు, తర్వాత region regional Rayalaseema regional manager Pavan sir.
Pavan sir.